నందమూరి అభిమానులతో పాటుగా కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులు బాలయ్య కొడుకు Mokshagna గ్రాండ్ డెబ్యూ మూవీ కోసం ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నారు. ప్రతి సంవత్సరం ఆయన మొదటి సినిమాకి సంబంధించిన సమాచారం కోసం ఎదురుచూడడం, చివరికి నిరాశ చెందడం నందమూరి ఫ్యాన్స్కి అలవాటైపోయింది. కానీ వచ్చే ఏడాది మాత్రం ఖచ్చితంగా మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని బాలయ్య బాబు స్వయంగా చెప్పాడు. ఇక మోక్షజ్ఞ జాతకంలో కొన్ని దోషాలు ఉండడం వల్లే ఇన్నేళ్లు ఆయన సినిమాలకు ఎంట్రీ ఇవ్వలేదని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపించే టాక్. ఇక మొదటి సినిమా యూత్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే విధంగా లవ్ స్టోరీతోనే లాంచ్ చేయాలని చూస్తున్నాడట బాలయ్య. ఇక అనిల్ రావిపూడికి ఆ బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది. ఇక మొదటి సినిమా గురించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు, కానీ అప్పుడే రెండో సినిమా గురించి న్యూస్ వచ్చేసింది. ఇక ఇండస్ట్రీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం మోక్షజ్ఞ రెండో సినిమాకి Rajamouli దర్శకత్వం వహించనున్నాడట. ఇక గత కొద్ది రోజుల క్రితం Rajamouli ని కలిసిన బాలయ్య తన కొడుకుతో ఓ సినిమా చేయాలని కోరడమే కాకుండా అడ్వాన్స్ కూడా భారీ స్థాయిలోనే ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక దానికి Rajamouli కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే Rajamouli ప్రస్తుతం మహేష్ బాబుతో ఒక సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా పూర్తవగానే ఆయన మహాభారతం సిరీస్ ని తెరకెక్కించాలని చూస్తున్నాడు. ఇక ఇందులో మోక్షజ్ఞకి ఏదో ఒక చారిత్రాత్మక పాత్రని ఇవ్వచ్చని అనుకుంటున్నారు. ఇక ఇలా చేస్తాడా లేక మోక్షజ్ఞతో సెపరేట్ గా ఒక సినిమా తీసి ఆ తర్వాత మహాభారతం తీస్తాడా అనేది తెలియాల్సి ఉంది. ఇక ప్రస్తుతం Rajamouli మరియు మోక్షజ్ఞ కాంబినేషన్ కి సంబంధించిన ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఇక గతంలో మెగాస్టార్ చిరంజీవి కూడా ఇదే చేశాడు. ఆయన తనయుడు రామ్ చరణ్ ని చిరుత సినిమా తర్వాత Rajamouli చేతిలో పెట్టాడు. అలా వీళ్ళ కాంబినేషన్ లో వచ్చిన మగధీర చిత్రం ఎంతటి సెన్సేషన్ సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఇక రేపు బాలయ్య కొడుకు మోక్షజ్ఞ కూడా అదే విధంగా సక్సెస్ అవుతాడని నందమూరి అభిమానులు కోరుకుంటున్నారు. ఇక మరి వారి కోరికలు నెరవేరుతాయా లేదా అనేది తెలియాలంటే వచ్చే ఏడాది వరకు వేచి చూడాల్సిందే. ఇక మోక్షజ్ఞ మరియు Rajamouli కాంబినేషన్ పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.